మందకృష్ణ మాదిగ పోరాటం వలనే వర్గీకరణ సాధ్యమైందని, ఎస్సీ వర్గీకరణ కోసం 30 సంవత్సరాలుగా మాదిగలు అలుపెరగని పోరాటం చేశారని, 30 సంవత్సరాల తర్వాత మాదిగల చిరకాల కోరిక నెరవేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉందని, మాదిగలు ఆజన్మాంతం తెలుగుదేశం పార్టీకి మరియు చంద్రబాబు నాయుడుకు రుణపడి ఉంటామని శుక్రవారం nellore నగరంలోని బాబు జగజీవన్ రావు భవనంలో సీమాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు పందింటి సుబ్బయ్య మరియు మన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు ఆధ్వర్యంలో జరిగిన మీడియా సమావేశంలో వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు ఎస్సీ వర్గీకరణ కోసం గత 30 సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేస్తున్నాము. అదేవిధంగా నిన్న అసెంబ్లీలో పెట్టి ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదించడం జరిగింది. కానీ గత 30 సంవత్సరాల్లో మాదిగల చిరకాల కోరిక నెరవేరిన సందర్భంగా ఈరోజు మన ఎంఆర్పిఎస్ సీమాంధ్ర ఎంఆర్పిఎస్లో ఆధ్వర్యంలో ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎస్సీ వర్గీకరణ క్యాబినెట్లో పెట్టిన తీర్మానం ఒక వంతైతే, నిన్న అసెంబ్లీలో పెట్టిన తీర్మానం ఇంకొక వంతుగా కనపడుతుంది. దాంట్లో ఏంటంటే ఎస్సీల్లో బాగా వెనకబడ్డ కులం ఏదంటే మాదిగలు, దాని ఉపకులాలు. అలాంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి మాదిగల మీద చిత్తశుద్ధి ఉంది. కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసే దాంట్లో కొంత అసెంబ్లీలో నిన్న జరిగిన విషయాలు కొంత చూసాము. 200 ఉద్యోగాలు ఉంటే రోస్టర్ పాయింట్లు తీసి 200 ఉద్యోగాలు ఉంటే రోస్టర్ పాయింట్లు తీసి 100 ఉద్యోగాల్లో ఎస్సీ మాలలకి 8 ఉద్యోగాలు, అదేవిధంగా మాదిగలకు 6 ఉద్యోగాలు, అదేవిధంగా రెల్లీకి ఒక ఉద్యోగం అనే విధంగా 15% రిజర్వేషన్ని, అదేవిధంగా రెండో 100లోకి వస్తే రెండో 100 రోస్టర్ పాయింట్లకు వస్తే మాదిగలకి 7%, మాలలకి 7%, అదేవిధంగా రెల్లి కులానికి 1% విధంగా నిన్న అసెంబ్లీలో పెట్టి తీర్మానం చేయడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతున్నాయంటే 200 ఉద్యోగాల్లో మాదిగలు వెనకబడ్డ వాళ్ళు కాబట్టి మాదిగల్ని ముందు పెట్టి ఫస్ట్ 100 ఉద్యోగాల్లో మాదిగలకి 7 పెట్టి రెల్లీకి 1 పెట్టుంటే చాలా బాగుండేది. కానీ ఇక్కడ మాదిగలు అత్యున్నతంగా వెనకబడ్డ వాళ్ళు చాలా ఉద్యోగ పర్సెంట్లో, అదేవిధంగా రాజకీయంగా కూడా చాలా వెనకబడ్డ వాళ్ళు, అది 100 రోస్టర్ పాయింట్ల ముందు మాదిగలు పెట్టి వెనక మాలలు పెట్టుంటే బాగుండేది. ఎందువల్లంటే ఇక్కడ 100 ఉద్యోగాలు వస్తే 200 గవర్నమెంట్ ఉద్యోగాలు 100, 200, 300 ఎక్కడ వచ్చిన సందర్భంలో కూడా ఎక్కడ ఉండటంలే. ఎందువల్లంటే అందువలన మాదిగల్ని రోస్టర్ పాయింట్లో ముందు పెట్టి మాలల బాగా ఎడ్యుకేషన్ పరంగా కానీ చదువుకునే పరంగా కానీ వాళ్ళొకరు తెలివితేటలో ముందున్నారు కాబట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని మేము తెలియజేస్తున్నాము. ఒక్కసారి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఆలోచించి దీన్ని ఒకరవ ప్రభుత్వం దృష్టిగా తీర్మానం చేసి దీన్ని మళ్ళా మాదిగలకి న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు మాదిగలు ఎప్పుడు కూడా మీకు జీవితాంతం రుణపడి ఉంటారు. కానీ మాదిగలు అత్యున్నతంగా వెనకబడ్డ కులం కాబట్టి రోస్టర్ పాయింట్లకు వచ్చే లోపల మాదిగలను ముందుగా పెట్టి ఆ 8 ఉద్యోగాలు, 7 ఉద్యోగాలు మాదిగలకి, మాలలకు 7 ఉద్యోగాలు, రెల్లీకి 1% ఇచ్చి అదే రోస్టర్ పాయింట్ రెండో దాని కింద వాళ్ళకి 1% ఎక్కువ ఇచ్చి మాదిగలు 1% తక్కువ ఇచ్చినా కూడా బాగా ఉంటుందని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువల్ల రాబోయే రోజుల్లో ఇంకా మాదిగలు చాలా వెనకబడి ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు కూడా చాలా తక్కువ వస్తున్నాయి కాబట్టి అందువల్ల 100 ఉద్యోగాలు 50 ఉద్యోగాలు వస్తున్నాయి కాబట్టి వేలల్లో ఉద్యోగాలు ఎక్కడ ప్రభుత్వ పరంగా ఎక్కడ రావట్లేదు కాబట్టి మేము ఈ రోస్టర్ పాయింట్ ముందు పెట్టాల్సిందిగా మేము ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి ఒకసారి మీరట్ట మాదిగలకు ఎప్పుడు కూడా మేము మాదిగలంతా మీకు రుణపడి ఉంటాం. కానీ ఈ ఒక్క పాయింట్ మేము అన్ని మీరు మాదిగల మీద ఏమాత్రం కూడా ప్రేమ ఉండే నాయకులు, ఆ ప్రేమని ఆ రూపంలో చూపించి మాదిగలకు ఇంకా కృతజ్ఞతగా ఉండాలని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి జీవితాంతం కూడా మాదిగలు రుణపడి ఉంటారని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంత జరుగుతుంటే రాష్ట్రంలో ఒక సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఒక తీర్పునిస్తే అన్ని రాజకీయ పార్టీలు ఎస్సీ వర్గీకరణ స్వాగతిస్తే ఇంతవరకు మన ఏపీలో ఉండే ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాత్రం కూడా ఎస్సీ వర్గీకరణ కోసం ఏ మాత్రం కూడా మాదిగల పట్ల ఎక్కడా కూడా ఒక స్టేట్మెంట్ కూడా వర్గీకరణ చాలా న్యాయమైందని కూడా ఇవ్వకుండా ఈరోజు మాదిగలు ఓట్లు వేసుకుంటున్నాడు తప్ప మాదిగలు మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఏ మాత్రం కూడా మాదిగలు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకూడదని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే ఒక అన్ని రాజకీయ పార్టీలు కూడా ఎస్సీ వర్గీకరణ చాలా న్యాయమైన కోరిక, ఇది జరగాల్సిందేను. సుప్రీంకోర్టు తీర్పును చాలా సంతోషం, అన్ని రాజకీయ పార్టీలు కూడా సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించాయి. ఒక జగన్మోహన్ రెడ్డి తప్పితే అన్ని రాజకీయ పార్టీలు సుప్రీంకోర్టు తీర్పుని స్వాగతించాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు ఎస్సీ వర్గీకరణ మీద ఎక్కడా మాట్లాడిన సందర్భాలు కూడా ఎక్కడా కనపడట్లేదు. అందువల్ల మాదిగలు కూడా ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి దృష్టిలో ఉంచుకొని మనం ఓట్లు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏ మాత్రం కూడా ఈరోజు మనం చూసాం, అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం జరిగింది ఎస్సీ వర్గీకరణ కోసం. కానీ శాసన మండలి పోయే లోపల వైసీపీ మెజారిటీ పీపుల్స్ ఉండే లోపల ఆ సభ దానికి అధ్యక్షుడు కూడా వైసీపీలో ఎన్నుకున్నవాడు చైర్మన్ గారు తప్ప వాళ్ళు కూడా శాసన మండలిలో వర్గీకరణ బిల్లు పాస్ కానివ్వకుండా ఈరోజు వైసీపీ వాళ్ళు చాలా అడ్డుతోలుకోవడం మాదిగల మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉందో మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన తెలుగుదేశం పార్టీకి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు కూడా మాదిగలు రుణపడి ఉంటారని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే
మాదిగా మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ముఖ్య ఉద్దేశం 30 ఏళ్ల కళ ఎస్సీ వర్గీకరణ. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే మాదిగలు 30 సంవత్సరాలు పోరాటం చేసి ఎంతోమంది ప్రాణాలు కోల్పోయి అమరవీరులైనారు. రోడ్డు మీద వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి, జైలు పాలయ్యారు, జైల్లో మగ్గిపోయారు, చనిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు వాళ్ళందరి కళ నెరవేరింది. ఎందుకంటే ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు మాదిగల మీద ఎంతో ప్రేమ ఉన్న వ్యక్తి. ఇంతకుముందు కూడా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేయబట్టి మాదిగలకి ఉద్యోగాలు వచ్చాయి, ఎంతోమంది మాదిగలు బాగుపడ్డారు. అదేవిధంగా ఆయన హయాంలోనే ఈరోజు ఎస్సీ వర్గీకరణ క్యాబినెట్లో నిన్న బిల్లు ఆమోదమైంది. మాదిగలందరూ కూడా ఈరోజు సంతోషంగా పండగ జరుపుకుంటున్నాం. మాదిగలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటాం. ఎందుకంటే 30 ఏళ్ల పోరాటంలో మేమందరం ఎన్నిసార్లు రోడ్లు ఎక్కామో, ఎన్ని ధర్నాలు చేసామో, ఎన్నిసార్లు జైలుకి పోయి వచ్చామో, ఆ పోరాటాలు 30 సంవత్సరాల్లో ఆ బాధలు మాకు తెలుసు. ఈరోజు మేము ఎంతో సంతోషంగా రాష్ట్రమంతా కూడా పండగ జరుపుకునే రోజు ఈరోజు. అందుకనే మోడీ గారు, నరేంద్ర మోడీ గారు ఆయన ఈ ప్రత్యేకంగా వర్గీకరణ గురించి సుప్రీంకోర్టు నుంచి జడ్జిమెంట్ ఇవ్వడం మాకు చాలా సంతోషకరం. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడ ఆ మాదిగల మీద చొరవ తీసుకొని ఇక్కడ పార్లమెంట్లో నిన్న క్యాబినెట్లో బిల్లు పెట్టడం, ఆమోదం అవడం చాలా సంతోషకరం మోడీ గారికి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి మాదిగల మీద ప్రేమతో నిన్న క్యాబినెట్లో ఆయన కూడా చాలా మాట్లాడారు. ఆయనకు కూడా అందరికీ ప్రత్యేకంగా మన ఎంఆర్పిఎస్ తరఫున, సీమాంధ్ర ఎంఆర్పిఎస్ తరఫున, మాదిగల తరఫున రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా 30 సంవత్సరాల నుంచి పోరాటం చేసి మాదిగానని మేము గర్వంగా చెప్పుకునే విధంగా ఈరోజు ముందుకు తీసుకుపోయి మేమంతా కూడా తెల్ల చొక్కాలు వేసుకుని ఈరోజు ముందుకు పోయి మాదిగాని చెప్పుకునే విధంగా మేము వర్గీకరణ సాధించిన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి కూడా మేమందరం కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము.